Hello viewers, this is doctor Nithesha. ఇవాళ MTP కిట్ గురించి, వాటి డేంజరస్ సిచ్యువేషన్ గురించి మాట్లాడుకుందాం. యాక్చువల్లీ ఒక పేషెంట్ నా దగ్గరకు వచ్చింది. మేడం, నేను MTP కిట్ వేసుకున్నాను, ఇది మాకు అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ, మాకు ఒక సిక్స్ మంత్స్ బేబీనే ఉంది, వెంటనే మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యాము, ఇప్పుడు మేము వద్దనుకొని మేము మెడికల్ షాప్లో నుంచి కొనుక్కొని వేసుకున్నామని చెప్పారు. అయితే ఎవరో బయట ప్రైవేట్ మెడికల్ షాప్స్లలో ఇలా ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇస్తున్నారు అంటే అది చాలా డేంజరస్. ఎందుకు చెప్పనా? యాక్చువల్లీ అయితే మీరు ఇలా డోస్ తీసుకున్న తర్వాత మీకు ఒక్కొక్కసారి సగం బ్లీడింగ్ మటుకే అవుతుంది. ఈ హాఫ్ బ్లీడింగ్ అవుతున్నప్పుడు మీరు అబార్షన్ అయిపోయింది అనుకుంటారు, కానీ వన్ మంత్ తర్వాత కూడా మీకు బ్లీడింగ్ అవుతుంది అంటే ఇంకా లోపల ఏదో ఉన్నట్టే కదా. కాబట్టి వెంటనే మీరు స్కానింగ్ చేసుకోవాలా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు MTP కిట్ డాక్టర్ని బేస్ చేసుకొని తీసుకోండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు సంప్రదించండి, ఎంత డోస్ వేసుకోవాలి మేడం, మాకు ఎన్ని వీక్స్ అని అడగండి. డాక్టర్ వాళ్ళు సరైన డోస్తో మీకు ఏ ప్రాణహాని లేకుండా ఇస్తారు. అయితే ఈ హాఫ్ అబార్షన్ అయిన తర్వాత ఒక్కొక్కసారి లోపలే పిండం అనేది మిగిలిపోయి ఉంటే ఇన్ఫెక్షన్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. ఒక్కొక్కసారి లైఫ్ని మీరు డేంజర్లో పెట్టుకుంటారు. కాబట్టి ఈ MTP కిట్ అనేది మీరు ఇష్టం వచ్చినట్టుగా వాడకూడదు. అండ్ డాక్టర్ అడ్వైస్ పరంగా ఒకవేళ కాంట్రసెప్షన్ ఫెయిల్ అవుతేనే వాడాలి. కాబట్టి మీ డాక్టర్ని ఖచ్చితంగా సంప్రదించండి.